ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ మంచి కోరే తండ్రిగా నీకు ఒక రహస్యం చెప్పాలని వచ్చాను బిడ్డ. అన్ని తలుపులు మూసి నువ్వు మాత్రమే ఒంటరిగా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మంచి కోరే నీ తండ్రిగా ఇప్పుడు నీకు ఒక 4 రహస్యాలు చెప్పాలని వచ్చానమ్మా. నన్ను నీ సాయి తండ్రిగా భావిస్తే జాగ్రత్తగా విను. వీటన్నిటిలో కూడా అంటే ఈ 4 కూడా మీ ఇంట్లో మీరు ఒకటి అనుసరించిన చాలు, నీ జీవితం అనేది ధన్యమవుతుందని, మీ కష్టాలు కానీ బాధలు కానీ కోరికలు కానీ అన్నీ తీరిపోయి ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఆరోగ్యంగా ఉంటావని మన బాబాగారైతే చెప్తున్నారండి. అందులో మొదటిది ధైర్యం. అవునండి తల్లి, నువ్వు ఎప్పుడు కూడా ఎంత కష్టం వచ్చినా కానీ ఎంత బాధ వచ్చినా సరే నువ్వు ముందు మనోధైర్యాన్ని అయితే కోల్పోవద్దు బిడ్డ. నువ్వు చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి చాలా భయపడిపోతున్నావమ్మా. నువ్వు నీ ధైర్యాన్ని ఆయుధంగా మార్చుకుని నీ కష్టాలతోని నష్టాలతో పోరాడితే కనుక నీకు విజయం అనేది నీ వెంటే ఉంటుందని మన బాబాగారే చెప్తున్నారండి. అవును కదండి, మనకి ఎంత కష్టం వచ్చినా మన మనసు అనేది ధైర్యాన్ని కోల్పోకుండా మనోధైర్యంగా మన శక్తిగా నిలబడితే నాకేమీ కాదు, ఈ చిన్న కష్టానికి నేను భయపడిపోతే ఎలా, నేను భయపడకూడదు, నేను చక్కగా ధైర్యంగా ఈ కష్టాన్ని దాటి ముందడుగు వేస్తానని చెప్పి అనుకోగలిగితే నీ కష్టాన్ని ఎప్పుడు కూడా మనం కష్టంగా ఉండదు. ఏదో ఒక రోజైతే పోతుందది. అది పోయినప్పుడు సంతోషంగా తప్పకుండా చూస్తాము, సంతోషం తప్పకుండా వస్తుందనే ఆశతోటి ఇప్పుడున్న బాధని కష్టాన్ని మనం ధైర్యంగా ఎదుర్కోగలిగితే మనకు విజయం అనేది సంతోషం అనేది వెంటనే తలుపు తడుతుంది బిడ్డ అని మన బాబాగారు చెప్తున్నారు. ఇంకా రెండోది వచ్చేసి నిజాయితీ. అవునండి, నిజాయితీ వల్ల బిడ్డ నువ్వు ఎప్పుడు కూడా ఏ పనిలో నువ్వు ఏదైతే ఉద్యోగం చేస్తున్నావో, ఎక్కడైతే కష్టపడి శ్రమించి ఒక రూపాయి కోసం ఆదాయం కోసం నువ్వు శ్రమిస్తున్నావో, నువ్వు ఎక్కడైతే ఒకరి కింద జీతానికి నువ్వు పని చేస్తున్నావో, లేదంటే నీకు నువ్వుగా పని చేసుకుంటున్నావో, ఏ పని చేసినా సరే నిజాయితీగా ఉండు బిడ్డ. ఆ నిజాయితీయే నీకు ఎప్పుడైనా సరే కాపాడుతుంది. ఒక రూపాయి కోసం ఆదాయం కోసం నువ్వు ఏ పనైతే శ్రమిస్తున్నావో, నువ్వు ఏదైతే దానిలోనే ఆ పనిలోనే నువ్వు నిజాయితీగా నడిపించి ముందుకు తీసుకువెళ్ళమ్మా. మొదటి స్థానంలో ఉండడానికి అది నీకు ఎంతో సహాయపడుతుందని చెప్పి మన బాబాగారు చెప్తున్నారు. ఇక మూడోది వచ్చేసి కష్టం. బిడ్డ, నువ్వు ఎప్పుడైతే కష్టపడి నీ పని నువ్వు చేసుకుంటున్నావో నీ కష్టానికి ప్రతిఫలం రాలేదని చెప్పి నువ్వు దిగులు పడకు తల్లి. నీ కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా వచ్చే రోజు ముందే ఉందమ్మా. నువ్వు పడిన కష్టం అనేది ఎప్పుడు కూడా వృధా అయిపోదు. నా కష్టానికి తగిన ఫలితం అంటే ఒకటి కాదు, రెండు కాదు, 4 రెట్లు నేను అధికంగా నీకు ఇవ్వబోతున్నాను తల్లి అని మన బాబాగారు చెప్తున్నారు. మనం ఎంత కష్టపడితే మనకు అంత ఫలితం అనేది దక్కుతుంది. ఊరికే మనకి డబ్బులు రావాలంటే రావు కదా. ఊరుకూరికనే కూర్చుని ఇంకా వస్తువులు కావాలి, మన దగ్గరికి ఏదైనా రావాలంటే రావు కదా, డబ్బులు లేనిదే ఏది రాదు కదా. కాబట్టి మీరు కష్టపడినప్పుడే మనకు ఆ విలువ తెలుస్తుందని చెప్పి మన బాబాగారు చెప్తున్నారు. ఎప్పుడు కూడా మేము కష్టపడ్డాము, ఈ పని చేశాము, అయినా సరే మాకు ఫలితం రాలేదని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా వస్తుందమ్మా. కొంచెం సమయం అనేది లేట్ అయినా సరే దానికి ఫలితం అనేది రెట్టింపుతో వస్తుంది. అలా తప్పితే కష్టం అనేది వృధా అయితే పోదని చెప్పి మన బాబాగారు చెప్తున్నారు. ఇంకా నాలుగోది వచ్చేసి సత్యం. బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా నీ నోటి వెంట సత్యవాకుని పలకమ్మా. అదే నిన్ను అన్నిట్లో కూడా ముందడుగు ఉంచి నువ్వు విజయం అంటే విజయాన్ని అందుకోవడానికి ఆ సత్యవాక్ అనేది ఎంతో సహాయపడుతుంది తల్లి. ఎప్పుడు కూడా పొరపాటును కూడా అసత్యం ఆడవద్దని చెప్పి మన బాబాగారి చెప్తున్నారు. ఇప్పటి రోజుల్లో చేసిన కర్మలనేవి పూర్వజన్మలో చేసిన కర్మలు ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటాము. ఎప్పుడు కూడా ఈ కలియుగంలో ఈ జన్మలో చేసిన కర్మలనేవి అంటే పాపకర్మలనేవి ఈ జన్మలోనే మళ్ళీ అనుభవించబోతున్నావు. దీనినే కలియుగం అని చెప్పి అంటున్నాము. ఈ కలియుగంలో మనం తెలిసి తెలియక ఎన్నో పొరపాట్లని చేస్తూ ఉంటాము. కానీ ఆ పొరపాట్లు కూడా అసత్యం ఆడకుండా ఎప్పుడు కూడా సత్యవాక్కు నాడినవాడు ఎప్పుడైనా కానీ జీవితంలో అన్నీ సాధిస్తారని చెప్పి మన బాబాగారైతే చెప్తున్నారు. ఇంకా ఈ 4 విషయాలు కూడా ఒక ఇంట్లో మనిషిగా చెప్తున్నారు. ఈ 4 విషయాలు కనుక నువ్వు పాటించినట్లయితే నీ కోరిక ఎంత బలంగా ఉన్నా కూడా అది తీర్చడానికి నా చెయ్యి కూడా అందిస్తానమ్మా. నా చేయితోటి నీ రెండు చేతులతోటి తొందరగా నీ పని ఎలా చూస్తాను. నా ఆశీర్వాదం అనేది ఎప్పుడు కూడా నీపై ఉండేలా చూస్తాను తల్లి. ఎటువంటి కష్టం రాకుండా నేను కాపాడుతానని చెప్పి మన బాబాగారైతే వాగ్దానం చేస్తున్నారండి. ధైర్యం, నిజాయితీ, కష్టం, సత్యం ఈ 4 కూడా మరవకుండా పాటించు బిడ్డ. విజయం అనేది తప్పకుండా నీ సొంతమవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.